బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు అయ్యాయని, ప్రజలు మాకు ఓటు వేసేందుకు మాతో కుమ్మక్కు అయ్యారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. జగిత్యాల పట్టణంలో ఎమ్మెల్సీ ఎల్ రమణ క్యాంపు కార్యాలయంలో BRS MLA Palla Rajeshwar Reddy, MLC L Ramana, MLA doctor Sanjay కుమార్తో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తేనే కేంద్రాన్ని నిలదీసి నిధులు తీసుకొస్తారని అన్నారు. రుణమాఫీ విషయంలో రేవంత్ అబద్ధాలు చెప్తున్నారని, 15,000 రైతు బంధు ఏమైందని, కేసీఆర్ ఇచ్చిన 10,000 సైతం ఇవ్వడం లేదని అన్నారు. అన్ని అబద్ధాల హామీలతో ప్రజలను మోసం చేశారని, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మోసపోయే పరిస్థితి లేదన్నారు. BJP MP Arvind bond paper పసుపు బోర్డు అబద్ధాలపై గెలిచారని అన్నారు. కేసీఆర్ బస్సు యాత్రలు విజయవంతం అవుతున్నాయి, కేసీఆర్ను ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు అని అన్నారు.
పార్లమెంట్లో ఎప్పుడైనా ఏదైనా 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంతమంది ఉన్నా గట్టిగా మాట్లాడింది తెలంగాణ రాష్ట్ర సమితి ఆనాడైతే, భారత రాష్ట్ర సమితి ఈనాడు మాట్లాడుతుంది. మా హిస్సా, మా వాటా, మా హక్కుగా మాకు రావాల్సింది. మేము కూడా ఇవాళ భారతదేశ నిధికి, భారతదేశ కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే పన్నులు కడుతున్నామో ఆ పన్నుల్లో బరాబరుగా మా వాటా రావాలని చెప్పేసి అడిగే దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ మా భారత రాష్ట్ర సమితి ఎంపీ సభ్యులు, ఎంపీలకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మా ఎంపీలు గెలిస్తేనే తెలంగాణకు ఉపయోగం, నిజామాబాద్కు ఉపయోగం. నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన అరవింద్ ఏం చెప్పాడు? ఖచ్చితంగా పసుపు బోర్డు పెడతా అని చెప్పేసి రమ్మ పలికిండు. తను అనేక బాండ్ పేపర్లు ఇచ్చిండు. ఇలా బాండ్ పేపర్లు గాలికి వెళ్ళిపోయినాయి, గాలి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మా అభ్యర్థి ఇలా బ్రహ్మాండంగా బాగా చాలాసార్లు రాజకీయ అనుభవం ఉండి మచ్చలేని నాయకుడు ఇవాళ ఖచ్చితంగా అద్భుతమైన మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇవాళ బీజేపీ కాంగ్రెస్ ఈ ఇంతకుముందు కుమ్మక్కైనట్టుగానే ఇక్కడ ఇద్దరు కుమ్మక్కవుతున్నారు. వాళ్ళు ఎన్ని పార్టీలుగా కుమ్మక్కైనా ప్రజలందరూ ఒకటే కుమ్మక్కైన భారత రాష్ట్ర సమితికి వేయాలని. కాబట్టి ఖచ్చితంగా రేపు ర్యాలీతో ఈ యొక్క నిర్ణయం భారత రాష్ట్ర సమితి నిజామాబాద్ కోట మీద ఖచ్చితంగా గులాబీ జెండా ఎగరవేయడం ఖాయమని చెప్పేసి మీరందరూ కూడా చూస్తారు. ఆ స్పందన చూస్తే, ఆ ఎమోషన్ చూస్తే, ఆ అటాచ్మెంట్ చూస్తే ఇలా కేసీఆర్ గారు వారి మీద ఖచ్చితంగా 14 సంవత్సరాల ఉద్యమ నాయకుడు మరలా తిరిగి వస్తున్నాడు. ఖచ్చితంగా ఈయనను మిస్ అయినాం, ఈయనకు అండగా ఉండాలి, ఈయనకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి దాంతో వస్తున్నారు. కాబట్టి జగిత్యాల, కోరుట్ల, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ ర్యాలీలో అమితంగా పాల్గొనాలి, ర్యాలీని సక్సెస్ చేయాలి, చివరిగా మన యొక్క పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి భారత రాష్ట్ర సమితి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ.